ఈరోజు హార్వెస్ట్ పసుపునైతే తీద్దాం. యాక్చువల్గా మే జూన్ ఆ టైంలో మనం కొత్తగా పసుపు దుంపలు అనేవి పెట్టుకుంటాము. మళ్ళీ ఏంటంటే మే నెలలో పెట్టుకుంటే డిసెంబరు జనవరి ఆ టైంకి హార్వెస్ట్కి వస్తాయండి. పసుపు అనేది 9 నెలల పంట. ఏం చేశానంటే ఫస్ట్ దుంపలన్నీ కూడా ఒక కంటైనర్లో పెట్టేసి తర్వాత వాటిలో ఒక నెల పైనే, ఒక నెల 15 రోజులు అలా అయిన తర్వాత వాటి నుంచి మొక్కలు అవి వచ్చిన తర్వాత దగ్గర దగ్గరగా ఉన్నాయని చెప్పి, అంటే కంటైనర్స్ ఖాళీగా లేక చిన్న సైజు కంటైనర్లో పెట్టాను, మీకు చూపిస్తాను. తర్వాత ఏంటంటే ఒక నెల 15 రోజుల తర్వాత కొంచెం మొక్కలు ఈ స్టేజ్ వరకు వచ్చాక నేను వేరే పెద్ద సైజు కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేశాను అనమాట. అవి వచ్చేసి ఇలా ఉన్నాయి, ట్రాన్స్ప్లాంట్ చేసినవి ఇలా ఉన్నాయండి. ఇంకొంచెం ఈ పచ్చిదనం అంతా కూడా పోయి ఇంకా బాగా ఆల్రెడీ పసుపు తయారైపోయింది. ఇంకొంచెం ఆగిన తర్వాత హార్వెస్ట్ చేద్దాము అని చెప్పి ఇక్కడ కూడా ఉంది చూసారా, ఈ రెండు కంటైనర్స్లోది ఇలా ఆపేసాను. ఫస్ట్ మనం దుంపలు పెట్టుకున్నాం చూసారా, అందులో కొన్ని మొక్కలైతే ఉంచేసాను. అవైతే పూర్తిగా ఎండిపోయినాయండి ఆకులు. ఇగోండి పక్కన పెట్టి ఉంచాను మొన్న గార్డెన్ క్లీన్ చేసేటప్పుడు. ఇగోండి అసలు ఎంత మంచి సువాసన వస్తుందంటే. ఇంకా మిగిలిన పెద్ద సైజ్ యాక్చువల్గా పసుపు అనేది ఇంకా ఆ రెండు కంటైనర్స్ నుంచి ఎక్కువ మొత్తంలో వస్తుంది మనకి. ఇందులో ఫస్ట్ పెట్టాను కాబట్టి ఇందులో కొన్ని మొక్కలు ఉంచేసాను. అవైతే పూర్తిగా వాటి సీజన్ 9 నెలలు పూర్తయ్యేసరికి పంట అనేది రెడీ అయిపోయింది అనమాట. సో ప్రస్తుతానికైతే ఈ టబ్లోది హార్వెస్ట్ చేసేద్దాం. తర్వాత ఆ రెండింటిలోవి కూడా హార్వెస్ట్ తీసిన తర్వాత దగ్గర దగ్గర ఒక 15 రోజులు 20 రోజుల్లో అవి కూడా వచ్చేస్తాయి. ఈ రెండు అవి కూడా తీసిన తర్వాత ఇవి అవి కలిపి అప్పుడు మనం ఉడకపెట్టడం, పసుపు ఎలా తయారు చేసుకోవాలి అనేది ఒక వీడియో చేద్దామండి. అసలు ఈ ఎండిపోయిన ఆకుల నుంచి ఎంత మంచి స్మెల్ అనండి. వాటర్ పోయటానికి వచ్చినప్పుడు ఈ పక్కన పెట్టేశాను కదా, ఒక మంచి అరోమా అనమాట. అసలు మనం ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా చక్కగా ఆర్గానిక్గా పండించుకున్నాం కాబట్టి చాలా చాలా హెల్తీగా చక్కగా మంచి ఘాటైన సువాసనతో మంచి ఆర్గానిక్ పసుపు అనమాట. సో దీన్ని హార్వెస్ట్ చేసేద్దాం. ఈ ఎండిపోయిన పసుపు ఆకుల్ని కూడా మనం కంపోస్ట్లో వేసుకోవచ్చండి, వేస్ట్గా పడే అవసరం లేదు. అలాగే ఈ పసుపుని పండించిన మట్టి కూడా మనం అన్ని కుండీలో కూడా కొంచెం కొంచెంగా వేసుకున్నాం అనుకోండి, అంటే ఏంటంటే ఏమైనా వేరుకున్న ప్రాబ్లము, మట్టిలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా పోతాయి అనమాట. పసుపు పండిన మట్టి చాలా మంచి కెమికల్స్, సారీ మంచి మెడిసినల్ వాల్యూస్తో ఉంటుంది. సో కలుపు కూడా పట్టేసిందండి దీంట్లో. దగ్గరికి రండి.
సో ఇలాంటి రేర్ వెరైటీస్ని పండించినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందండి. మొదట్లో గార్డెనింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో పసుపును పండించాలని చాలా కోరికగా ఉండేది. నాకు ఒక 3 సంవత్సరాల పైనే అసలు పచ్చి పసుపు కొమ్ము దొరకలేదండి. తర్వాత మాకు తెలిసిన ఆంటీ గారు పచ్చి పసుపు కొమ్ము ఒకటి ఇస్తే దాని నుంచి నెక్స్ట్ పోయిన
కట్ చేయి, కట్ చేయి.
సంవత్సరం కొంచెం వచ్చింది. ఈ సంవత్సరం ఇంకొంచెం ఎక్కువగానే 2 కుండీల్లో పెట్టాను కదా, 100 రూపీస్ బ్లాక్ టబ్స్లో రెండిట్లో పెట్టాను. ఇది వచ్చేసి 50 రూపీస్ బ్లాక్ టబ్ అండి. ఇదిగోండి పైకే కనపడుతుంది చూసారా, కలుపు పట్టేసింది. ఇంకెలాగో హార్వెస్ట్ చేసేస్తాం కదా అని వదిలేసాను. ఇది
కట్ చేయి నీట్గా.
ఇది 50 రూపీస్ బ్లాక్ టబ్బే. లోతు వెడల్పు ఇలా కొంచెం ఎక్కువగానే ఉంది, వెడల్పు తక్కువ కానీ లోతు సరిపోయిందనమాట. సో దీనిలో పెట్టానండి. 9 నెలల పంట అనమాట. కొంచెం ఏంటంటే మనం ఎక్కువగా కూరగాయ మొక్కలు ఇవి అంటే తీగజాతి పాదులు ఏంటి మామూలుగా కూరగాయ మొక్కలకు సంబంధించిన ఎక్కువ పండించుకుంటాం కాబట్టి కొంచెం 3 నుంచి 4 నెలల్లోపు పంటకు అంటే అయిపోద్ది కూడా. అంటే మనం విత్తనాలు పెట్టుకున్న తర్వాత ఒక 45 రోజుల్లో కాపు స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఇంకొక మొత్తం 3 నెలల్లో క్రాప్ అనేది చేతికి రావటం అయిపోవటం కూడా జరిగిపోద్ది. బట్ ఇవి ఏంటంటే మనం ఎదురు చూడాలండి. ఇది ఏంటంటే శాంపిల్కే, యాక్చువల్గా రెండు పెద్ద సైజు కంటైనర్స్లో ఎక్కువ వస్తుంది. మనం కొత్తగా పసుపును పండించుకోవాలి అంటే ఇదిగోండి ఎంత చిన్న మొక్కున్నా చాలు, దీని నుంచి చక్కగా అదే నేల మీద అయితే ఈ ఒక్క పసుపు దుంప నుంచే ఇంత ఒక పావు కేజీ అర కేజీ కూడా ఊరుతుంది అనమాట, అంత మంచిగా వస్తుందండి. దీంట్లో వేద్దాం. ఇది పాత దుంప అండి, మెయిన్ దుంప అనమాట. ఇది పచ్చి పసుపు కూడా తయారు చేసుకుంటారండి, ఫేస్కి అలా యూజ్ చేస్తారు కొంతమంది. మెయిన్ దుంప అనమాట.
ఈసారి ఎలాంటి పోషకాలు పెద్దగా ఇవ్వలేదండి. ఇంకా 15 రోజులకు ఒకసారి ఆ ఎరువు అలా వేయటమే. ఈసారి నేల మీద పెట్టి చూద్దాం. ఒకవేళ మనం ఈ దుంపల్ని కొన్ని చిన్న చిన్న దుంపల్ని ఒక పక్కన పెట్టేసి ఉంచితే మే నెల జూన్ ఆ టైంలో మే నెలకి చిన్న చిన్న మొలకలు వచ్చేస్తాయండి. మనం సీజన్ కోసం అంటే సీజన్ తెలియకపోయినా కూడా మనకి ప్రకృతి తెలియజేస్తుంది. దీని నుంచి కొత్త మొలకలు అనేవి రావటం స్టార్ట్ అవుతుంది. అంటే వాటిని నాటుకోవాల్సిన సమయం వచ్చిందని అర్థం అనమాట. చాలా చిన్న చిన్నగా వచ్చినాయిలేండి ఇందులోవి. అంటే చాలా మొక్కలు పక్కన వేసేసాను. ఇంకేదో ఎంత వచ్చినా సంతోషమేనండి మనం ఇంట్లో పండించుకున్నది. వీటిని నీటి దుంపలు అంటారు, నీటికాయలు అంటారు, వేరుకాయలు. మంచి స్మెల్ వస్తుందండి. అదే నేల మీద అయితే పెద్ద పెద్ద దుబ్బుల్లా వస్తుంది అనమాట, ఊరుతుంది, బాగా ఊరుతుంది.
కొంచెం ఓపికగానే తీయాలి, ఎంత వచ్చినా మొత్తం తీయాలండి. మొత్తం తీస్తే కానీ దుంప రాదు. అయిందండి. చిన్న కుండీయే కాబట్టి కొంచెం తక్కువగానే వచ్చింది. ఇలా మట్టిలో అక్కడక్కడ ఇలా చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదా, వాటి నుంచి కూడా మొలకలు వచ్చేస్తాయండి. ఇదిగోండి
చేస్తాను. హ్మ్.
ఇదిగోండి పసుపు ఇలా విరగదీసినప్పుడు అంటుకుంది చూసారా, చేతికి ఎంత అంటుకుపోయిందో. కొంచెమే వచ్చిందనమాట. ఇంకా ఎంత వచ్చినా కూడా డిసప్పాయింట్ అవ్వకూడదు. చిన్న కుండీయే కాబట్టి. అందులోనూ మొక్కలు అన్నీ కూడా వేరే కుండీల్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసాను కదా, అవి కూడా తీసిన తర్వాత మొత్తం కలిపి ఉడకపెట్టి పసుపుని తయారు చేద్దాం. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. చాలు.